హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ సూపర్గా ఉండే సో పన్నీర్ కర్రీ ఇలా చేసి చూడండి, మస్తు టేస్ట్గా ఉంటుంది. సో సింపుల్గా చేసుకోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో అయితే మనం వాచ్ చేసేద్దాం. సో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో మనమైతే ప్రాసెస్కు వెళ్ళిపోదాము. చూడండి, ఇదైతే ప్యాకెట్ నేను షాప్ నుంచి తీసుకున్నాను, మార్కెట్ నుంచి తీసుకున్నాను. 100 రూపీస్. మరి పీస్ ఎలా ఉంటుందో తెలియదు. సో చూసేద్దాం. మా ఆయన అయితే చాలా కష్టపడుతున్నాడు. చూస్తే పీస్ అయితే పెద్దగా కనిపిస్తుంది. మధ్యలో నుంచి కట్ చేయాలి కాబట్టి సో స్లోగా కట్ చేస్తున్నాడు, మనకు నీట్గా రావడం కోసము. సో మా ఆయన అయితే మాకు చిన్నగా మనకు పీసెస్ చాలు అని అయితే కట్ చేస్తున్నాడు. సో మీడియం సైజులో. సో మంచిగా ఇట్లా చూడడానికి మీకు పెద్దగా అనిపిస్తుంది, కానీ ఇంకా దాంట్లో కట్ చేసేది ఉంది కాబట్టి సో అట్లా కట్ చేశాడు. చూడండి, మాకు కావలసిన సైజులో మేమైతే కట్ చేసుకున్నాము. మీకు ఎంత సైజులో కావాలో మీరు కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. సో చూడండి, ఒక పీస్ అయితే పైన ఎట్లా వచ్చిందో కదా. సో మీరు చూస్తూనే ఉన్నారు. సో మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటాయి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. సో మన వీడియోస్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఎన్నో ఉన్నాయి. యూట్యూబ్కు సంబంధించిన వీడియోస్, కుకింగ్కు సంబంధించిన వీడియోస్, హెల్త్కు సంబంధించిన వీడియోస్, బ్యూటిషియన్కు సంబంధించిన వీడియోస్ ఇలా చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయాయి కట్ చేయడము. నెయ్యి ఒక ప్యాన్ పెట్టుకొని అయితే మంచిగా నెయ్యి వేసుకున్నాను ఒక చెంచాడు. సో దాంట్లో మనం కట్ చేసుకున్న పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత మనమైతే మంచిగా దాన్ని కలుపుకోవాలి. ఎందుకంటే సో మనం గ్యాస్ అనేది సో చిన్నగా సిమ్ములో పెట్టుకోవాలి, ఫుల్గా పెట్టుకోకూడదు. ఎందుకంటే పన్నీర్ సాఫ్ట్ కాబట్టి సో తొందరగా మాడిపోతాయి కాబట్టి మనం సిమ్ములో పెట్టుకొని అయితే మంచిగా ఇలా పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. సో మనము నెయ్యి వేసుకున్నాం, మీరు గమనించండి, ఇక్కడ నెయ్యి వేసుకున్నాము, నూనె కాదు నెయ్యి వేసుకున్నాను. సో నెయ్యిలో అయితే మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, స్మెల్ కూడా అంతే సూపర్గా వస్తుంది నిజంగా నిజంగా. సో అయిపోయాయి. ఒక గిన్నెలో అయితే తీసుకుందాము. మీకు ఇందులో ఒక చిట్కా చెప్తానన్నమాట. సో వెయిట్ చేయండి.
అదే ఆయిల్లో, సో ఎంత బాగుంది కదా, అదే ఆయిల్లో అంటే ఆ నెయ్యి ఉంది కదా, దాంట్లోనే టమాటాలు అండ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ అయితే నేను తీసుకున్నాను లాస్ట్కు, నాకు కావాలి కాబట్టి. సో ఆనియన్స్ టమాటాలు అయితే అదే నెయ్యిలో వేసేసాను. వేసేసుకొని మంచిగా మనము కలుపుకోవాలి, మంచిగా ఉడకనివ్వాలి ఒక 5 మినిట్స్ వరకు. 5 మినిట్స్ వరకు అంటే పచ్చి వాసన మొత్తం పోయే వరకు 5 నిమిషాలు అట్లనే మనం మంచిగా ఉడకనివ్వాలి. అందులో నేను ఏమీ వేయలేదు, మీరు గమనించండి. సో మంచిగా ఇట్లా కలుపుకున్నాక సో మనమైతే దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీలో ఆల్రెడీ చల్లారింది, చల్లారిన తర్వాత మిక్సీలో పట్టుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో టమాటా సూప్ కూడా సూపర్గా అయిపోయింది. సో దాంట్లో ప్యాన్లోనే మంచిగా ఆయిల్ వేసుకోవాలి. అందులోనే దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలి. కొంచెం 2 ఎండుమిర్చి వేసుకున్నాను. అందులోనే కొంచెం ఇందాక నేను ఉంచుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకున్నాను. సో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సో కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, కలుపుకుంటేనే మనకు బాగుంటుంది. సో నేను ఇందాక మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ అయితే వేసాను. సో అల్లం పేస్ట్ వేసే వరకు అయితే మంచి వాసన వస్తుంది అన్నమాట. అందులోనే ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసుకున్నాను, ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, సో అదే అన్నమాట. సో మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా ఏదైనా కొంచెం పచ్చి వాసన ఉంటే పోయే వరకు మంచిగా సిమ్ములో పెట్టి మరగనివ్వాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. అందులోనే ఇప్పుడు కారము, ఉప్పు వేసుకోవాలి. మంచి కారం ఉప్పు వేసుకున్నాను, తగినంత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. సో జీలకర్ర పొడి వేసుకున్నాను. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మనకు పచ్చి వాసన ఇంకేమైనా ఉంటే పోతుంది అన్నమాట. సో ఇలా కలుపుకుంటేనే మంచిగా కొంచెం ఎక్కువసేపు మరగనివ్వాలి, ఆల్రెడీ మాడుతుంది. ఓకే, సో ఇప్పుడు నేను లాస్ట్కి చెప్తాను అన్నాను కదా, సో కొంచెం వాటర్ వేసుకోవాలి. సో నేను ఇందాక ఫ్రై చేసుకున్న సో పన్నీర్ ఉంది కదా, అది వాటర్లో కూడా వేయచ్చు. ఫ్రై చేసిన తర్వాత వాటర్లో వేస్తే సాఫ్ట్గా ఉంటాయి అని అంటారు. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది నేను చెప్పలేను, మీ ఇష్టం కాబట్టి. సో ఇలా అయితే మంచిగా మరిగింది. మరిగిన దాంట్లోనే సో పన్నీర్ వేసుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా వాటర్లో కూడా వేసుకోవచ్చు అని. సో నేనైతే వేసుకోలేదు, మీకు కావాల్సి ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదన్నమాట.
సో సాఫ్ట్ కోసము కొంచెం ఉబ్బుతాయి కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. సో ఫైనల్గా లాస్ట్కి అయితే సో నేను ధనియాల పౌడర్ పైనుంచి వేసుకున్నాను. బాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉందో. టెన్షన్ పడద్దు, చాలా బాగుంది టేస్ట్ కూడా. సో ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్తో అయితే మనము పన్నీర్ కర్రీ అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. హోటల్లో స్టైల్గా సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫైనల్గా అయితే నేను మంచిగా కొత్తిమీరతో పైన గార్నిష్ చేస్తున్నాను. సో చూస్తుంటే చాలా చాలా బాగుంది, నాకైతే మస్తు అనిపించింది. first time నేను చేసినా కానీ చాలా బాగుంది. సో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank.